కూడా.
అమ్మ, అలాగే ద్వాదశ రాశుల వాళ్ళందరూ కూడా చేసుకోగలే సులువైన పరిహారాలు తెలియచేయండి.
ఈ రోజున అన్ని రాసుల వారికి కూడా వారి ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవడంతో పాటుగా వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే అమ్మవారికి సంబంధించి ఏదన్నా కనకధార స్తవం వినడం కానీ, అలాగే దాంతోపాటుగా లక్ష్మీ అష్టోత్తరాలు కానీ, అంతేకాకుండా మహాలక్ష్మి స్తోత్రాలు, అష్టలక్ష్మి స్తోత్రాలు రకరకాలు మనం వినొచ్చు, అన్నీ దొరుకుతాయి. దాని ప్రకారం చేయడం, చేసుకోగలిగిన వాళ్ళు సొంతంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు అవన్నీ కూడా వీరికి మంచి ఫలితాలు ఇస్తాయి. కాబట్టి వీలైనంత వరకు అంటే సంపద, శ్రేయస్సు మొదలైన వాటికి కారకురాలైన లక్ష్మీదేవిని ఆర్థికపరమైన అంశాలలో పూజ చేసుకోవడం అనేది ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అమ్మవారికి సంబంధించి పూజా కార్యక్రమాలు, వీలు కాకపోతే అష్టోత్తర శతనామావళులు, అది కూడా వీలు కాకపోతే వీలైనంత వరకు లక్ష్మీదేవికి సంబంధించిన ఏదైనా పాటలు విన్నా ఏదైనా అది పన్నెండు రాసుల వారికి కూడా మానసిక ప్రశాంతత, ఆర్థిక అభివృద్ధి మొదలైన వాటికి దారితీసే అవకాశం ఉందన్నది ఒకటి గమనించాలి. రెండోది, మనం చెప్పుకున్నది ఈ యొక్క అన్ని జనరల్గా చెప్పే ప్రిడిక్షన్స్ కనుక ప్రతి వ్యక్తికి వ్యక్తిగతంగా ఒక జాతక చక్రం అనేది ఉంటుంది. దానితో కలిపి ఇది చూసుకున్నప్పుడు ఫలితాలని అన్వయించుకుంటే అది బాగుంటుంది. అది తెలియకుండా కేవలం ఇది మాత్రమే అనుకొని ముందుకు వెళ్ళి ఇబ్బంది పడకుండా రెండూ కలుపుకొని చూసుకున్నట్లయితే వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలాలు సంపూర్ణంగా అభివృద్ధి పరంగా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది.
నేటి